హలో అండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్లో మనకి ఓన్లీ 2.5 meters of top అండి. టాప్ మనకి కుట్టించుకోవడానికి 2.5 meters with Kanchi బార్డర్తో అయితే అవైలబుల్ ఉంది. ఓన్లీ టాప్ వస్తుందండి, no pant or no dupatta, only top అయితే వస్తుంది మనకి. దీని ప్రైస్ మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంది, 1499 రూపీస్ అయితే పడుతుందండి. ప్యూర్లీ హ్యాండ్మేడ్, ప్యూర్లీ మనకి ఇది వేవర్స్ చేత నేర్పించబడిన క్లాత్ అండి, మంగళగిరి పట్టు. సో మనకి కంచి బార్డర్తో అయితే వస్తుంది. మనకి 2.5 మీటర్స్ అయితే వస్తుందండి. దీని ప్రైస్ మనకి 1499 రూపీస్ అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. చూస్తున్నాం కదా, బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనం ఇప్పుడైతే చూస్తుంది rust colour, next red and మనకి డార్క్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే లైట్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ కూడా మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి. సో కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నంబర్ 7032884654కి అయితే పిన్ చేయండి. మనం ఇప్పటి వరకు చూసినవి అయితే డార్క్ కలర్స్ అండి. ఇప్పుడు మనం ప్రజెంట్ చూసింది అయితే చాలా అంటే చాలా లైట్ కలర్, చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. మనం డిజైన్ చేయించుకునే దాన్ని బట్టి చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. చూస్తున్నాం కదా, ఇవన్నీ మనకి కొంచెం లైట్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్లో అయితే వస్తాయి. సో కావాలి అన్నవాళ్ళు మీకు ఏ కలర్ కావాలో ఆ కలరే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నంబర్ 7032884654కి పిన్ చేయండి. No cash on delivery అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో కూడా అడగచ్చండి. చూస్తున్నాం కదా, బ్యూటిఫుల్ కలర్స్ అండి. మనకి ఈ ప్రైస్లో అయితే మనకి ఎక్కడ దొరకవండి. మంగళగిరిలో మనకి డ్రెస్ మెటీరియల్స్ కానీ అబౌవ్ 5000 అలా ఉంటాయి. సో మాకు టాప్ మాత్రమే కావాలి అన్న వాళ్ళు ఇలా తీసుకొని దీనికి మనకి వేరే ఫ్యాబ్రిక్లో మనకి కలంకారీ దుపట్టా విత్ ప్యాంట్ అలా పేరప్ చేసుకోవచ్చు. So thank you.